ఈ దినము మన ప్రభువునకు ప్రతిష్ఠితమాయెను, మీరు దుఃఖపడకుడి, యెహోవా యందు ఆనందించుట వలన మీరు బలము పొందెదరు. We give, we can have the joy.
అనేకులు దీనత్వంలో, కష్టాలలో, కన్నీళ్ళలో దేవుని వైపు చూస్తూ, ఎప్పుడు నాకు ఈ యొక్క సమస్యల నుంచి విడుదల, ఎప్పుడు నా జీవితంలో ఒక సుఖం ఉంటుంది, ఎప్పుడు నా జీవితంలో ఒక సమాధానం ఉంటుంది, ఎప్పుడు నా జీవితంలో ఒక విజయం ఉంటుంది, ఎప్పుడు నా జీవితంలో ఈ యొక్క దుఃఖదినములు సమాప్తాలవుతాయి అని చెప్పేసి దేవుని వైపు ఎదురు చూస్తూ ఉంటారు. అనేక సార్లు దేవుడు ఏం చేస్తున్నాడు, దేవుడు నా యొక్క కష్టాలను చూడడా, దేవుడు నాకు సహాయం చేయడా అని వాపోతూ ఉంటారు. ప్రియులారా, దేవుని యొక్క వాక్యం మనకు ఆదరణ కలగ చేస్తూ ఉంటుంది, జవాబునిస్తూ ఉంటుంది. దేవుని యొక్క వాక్యంలో ఒక చక్కని మాట ఉన్నది, ఈ దీనుడు మొర్రపెట్టగా యెహోవా ఆలకించును అని ఆయన యొక్క వాక్యం సెలవిస్తుంది. ఆయనకు నిజముగా మొర్రపెట్టు వారిని ఆయన ఆలకిస్తాడట. ఆయనకి సమీపంగా ఉండేటువంటి వారిని ఆయన చేరదీస్తూ ఉంటాడు. ఆయనని నిజముగా మొరపెట్టేటువంటి వారి యొక్క ప్రార్థన వైపు ఆయన చెవులొగ్గుతూ ఉంటాడట. యోబు గ్రంథము 5వ అధ్యాయంలో మనం చూసినట్లయితే 11వ వచనంలో యోబు స్నేహితుడు ఎలీఫజు ఇలా మాట్లాడుతున్నాడు. యోబు కష్టకాలంలో యోబు మరి ఒక గొప్ప ధనవంతుడుగా ఒక్క గొప్ప మహోన్నతమైనటువంటి వ్యక్తిగా ఉన్నటువంటి యోబు చిల్లా చెదురైపోయినటువంటి జీవితంలోకి వచ్చేసినప్పుడు, ఆ యొక్క చిల్ల పెంకులతో శరీరము గ్రోక్కునేటువంటి పరిస్థితి ఏర్పడినప్పుడు, సమస్తాన్ని కూడా చిన్నాభిన్నం అయిపోయినప్పుడు, తన యొక్క స్నేహితులైనటువంటి ముగ్గురులో ఎలీఫజు ఒకడు. ఎలీఫజు యోబు యొద్దకు వచ్చి మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడంటే, తన యొక్క స్నేహితుడిని ఎలాగోలాగా ప్రోత్సహించాలని మాట్లాడుతున్నాడు. అది నిజమే, అది నిజమే. మన స్నేహితులు అనేక మంది దినాన్ని అనేక విధాలుగా నష్టపోయి, కృంగిపోయి, దుఃఖ సాగరంలో లాస్ అయిపోయి, అనేక సార్లు మోసమైపోయి, అనేక ఉపద్రవాలు, ఊహించినటువంటి సంఘటనలు జీవితంలో జరిగిపోయి, కన్నీళ్లతోనూ దుఃఖంతోనూ వేదనతోనూ ఉన్నటువంటి స్థితిలో అనేక మంది స్నేహితులు మనకు ఓదారుస్తూ ఉంటారు, ఆదరిస్తూ ఉంటారు. అలాగే యోబు స్నేహితుడు ఎలీఫజులా మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడంటే, ఆయన దీనులను ఉన్నత స్థలంలో ఉంచును, దుఃఖపడు వారిని క్షేమమునకు లేవనెత్తును. వంచకులు తమ పన్నాగములను నెరవేర్చకుండా ఆయన వారి ఉపాయములను భంగపరచును. ఇక్కడ ఎలీఫజుకు తెలీదు, సాతాను యోబుని మరి పరీక్షిస్తున్నటువంటి విషయం వీళ్ళెవరికి తెలీదు. అయితే ఇక్కడ దేవుని యొక్క వాక్యంలో ఉన్నటువంటి ఆ యొక్క భావాన్ని మనం అర్థం చేసుకుంటే, ఎవరి వల్ల ఇలాగైంది అనేటువంటి ఒక కాన్సిక్వెన్సీలో అతను మాట్లాడుతూ ఉండొచ్చు. ఏమని మాట్లాడుతున్నాడంటే, వంచకులు తమ పన్నాగములు నెరవేర్చకుండా ఆయన వారి ఉపాయములు భంగపరచును. వాస్తవమే. మరి వంచకులు, మరి నీచులైనటువంటి వారు, ఇబ్బంది పెట్టేటువంటి వారు, మోసపరిచేటువంటి వారు పన్నాగములు పన్నినప్పుడు జీవితం తల్లకిందులైపోతూ ఉంటుంది, ముక్క చెక్కలైపోతూ ఉంటుంది. వ్యాపారాలు కానీ, వృత్తులు కానీ, ఆ యొక్క వ్యవహారాలు కానీ ముక్క చెక్కలైపోయినప్పుడు దేవుడు మనకు ఆశ్రయము, మనం నమ్మవలసినదే. ప్రియులారా, దేవుని గురించి ఒక మాటలు మాట్లాడతాడు తన స్నేహితుడు ఏంటంటే, వంచకులు తమ పన్నాగములు నెరవేర్చకుండా ఆయన వారి ఉపాయములు భంగపరచును. ఈ వాక్యంలో మనం గమనించేటువంటిది ఏంటంటే, అనేక మంది వంచకులు, అనేక మంది దుష్టులు, అనేక మంది మోసపూరితమైనటువంటి మనుషులు వారి యొక్క దుష్ట పన్నాగముల చేత నీ జీవితాన్ని అల్లకల్లోలం చేయాలని అనుకున్నప్పుడు వారి పన్నాగములను దేవుడు జరగనివ్వడు.
ప్రియుడా, స్నేహితులారా, ఒక్క మాట, యెహోవాను ఆశ్రయించు నరుడు ధన్యుడు అని వాక్యం సెలవిస్తుంది. ఆయన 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 యొద్దకు వచ్చేటువంటి వారిని ఎవరిని కూడా ఆయన అపరాధులుగా ఎంచడని వాక్యం సెలవిస్తుంది. యెహోవా యొద్దకు నువ్వు వెళ్తే, నీ యొక్క హృదయమును ఆయన వైపు తెరిస్తే, ఆయన మరి సమీపముగా ఉన్నప్పుడు నువ్వు ఆయన్ని వేడుకుంటే ఆయన మరి నీకు జవాబునిచ్చేటువంటి దేవుడు, నిన్ను విడిచిపెట్టేటువంటి దేవుడు ఈ దేవుడు కాదు. ప్రియులారా, ఇక్కడ దేవుడు ఒక వాక్యం చెప్తుందంటే, అట్లు ఆయన దీనులను ఉన్నత స్థలంలో ఉంచును, దుఃఖపడు వారిని క్షేమమునకు లేవనెత్తును. దేవుని యొక్క మాటలు నిరర్ధము కానటువంటి మాటలు. యేసు క్రీస్తు ప్రభువారు ఈ మనకు తల్లి అయినటువంటి దేవుడు, యేసు క్రీస్తు ప్రభువారు తండ్రి అయినటువంటి దేవుడు. యెషయా గ్రంథము 9వ అధ్యాయము 49వ అధ్యాయం 15వ వచనంలో ఆయన మరి దేవుడు అయినటువంటి యెహోవా ప్రభులు వారు మాట్లాడుతున్నటువంటి పలికినటువంటి ప్రవచనం ఏంటంటే, ఒక తల్లి తనకు పుట్టినటువంటి బిడ్డను మర్చి ఇంకొక బిడ్డను ప్రేమించేటువంటిది కాదు. కానీ తనకు ముందే పుట్టినటువంటి బిడ్డను మర్చిపోయి ఆ యొక్క అప్పుడే పుట్టినటువంటి రెండవ బిడ్డ మీద తన ప్రేమ చూపించదు. తల్లి అందరి మీద ప్రేమ చూపించేటువంటి తల్లి, ఎవరి తల్లి అయినా అంతే. ప్రియులారా, ఇక్కడ దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది ఏంటంటే, వాళ్ళు అయినా మర్చిపోతారు కానీ నేను నిన్ను మరువను అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. నిన్ను నా అరచేతుల మీద చెక్కుకున్నానని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఇశ్రాయేలీలు పక్షముగా ఇచ్చినటువంటి యొక్క ప్రవచనము, ఆయన సదాకాలము ఆయన ఏకరీతిగా ఉండేటువంటి దేవుడు, ఆయన మార్పు లేనటువంటి దేవుడు, ఆయన వాగ్దానంలో మార్పు లేనటువంటి దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. ఎవరు మర్చినప్పటికీ కూడా, ఎవరు మరవనప్పటికీ కూడా నేను నిన్ను మరువను, నేను నిన్ను ఎడబాయను. అనేక సార్లు నా జీవితం ఇంతే, ఇంకా ఏముందిలే నా జీవితంలో ఇంకే అని అనుకుంటా ఉంటాం. అనేక సార్లు ఇంకా నోరు పెగలలేనటువంటి స్థితిలో అనేకమైనటువంటి విస్ఫోటనాలు నీ జీవితంలో జరిగినప్పుడు ఏముందిలే ఇంకా అని అనుకుంటా ఉంటాం. కానీ కాదు, దేవుడు నిన్ను ఏర్పాటు చేసుకొని ఉన్నాడు, దేవుడు నిన్ను ఇష్టపడుచున్నాడు, దేవుడు నిన్ను అభిషేకించి ఉన్నాడు, దేవుడు నిన్ను ఏర్పాటు చేసుకొని ఉన్నాడు. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక మనం చూసినట్లయితే 1వ అధ్యాయం 26వ వచనంలో ఒక అద్భుతమైనటువంటి మాటలు అక్కడ రాయబడినాయి.
కొరింథీయులకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము 26వ వచనం నుంచి మనం చూసినట్లయితే, సహోదరులారా, మిమ్మల్ని పిలిచిన పిలుపును చూడుడి, మీలో లోక రీతిని జ్ఞానులైనను ఘనులైనను గొప్ప వంశం వారిని అనేకులు పిలువబడలేదు. కానీ ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకములో నుండి వెర్రి వారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు. ఈరోజు ఈ యొక్క వాక్యం మనతో మాట్లాడేటువంటిది ఏంటంటే, జ్ఞానుల యొక్క జ్ఞానము వ్యర్థము. ఈరోజు ఈ యొక్క లోకంలో జరిగేటువంటి పర్యవసానాలు, సిచ్యువేషన్స్ మనం చూసినట్లయితే చాలా దుఃఖకరమైనటువంటి దినాలు, ఏమి జరుగుతుందో తెలియనటువంటి దినాలు, మన జ్ఞానమునకు అందనటువంటి విషయాలు. ఏది ఏమైనప్పటికీ కూడా ఈరోజు నలిగినటువంటి వారికి, దుఃఖములో ఉన్నటువంటి వారికి ఆదరణ ఇచ్చేటువంటి యొక్క వాక్యం ఏంటంటే, జ్ఞానులను సిగ్గుపరచడానికి దేవుడట వెర్రి వాళ్ళని ఎన్నుకుంటాడట. జ్ఞానులను సిగ్గుపరచడానికంట గనులైనటువంటి వారు మాయాస్వరూపులు, వారు త్రాసులో తేలిపోతున్నారని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఈరోజు అనేక మంది బూడిద వలె, అనేక మంది పొట్టు వలె, అనేక మంది కాలిపోయినటువంటి ముళ్ళ కంచె వలె ఈరోజు మనము చూచిన లేకపోయినటువంటి స్థితులు అనేక మందిని మనం చూస్తూ ఉన్నాము ప్రియులరా. కానీ ఒక్కటి మాత్రం ఆదరణ కలిగించేటువంటి ఒక మాట గుర్తుపెట్టుకో. నువ్వు అనుకుంటా ఉండొచ్చు, ఏంటి నాకు జ్ఞానము లేదేంటి? నీ జ్ఞానము వ్యర్థం. నీకున్నటువంటి నీ యొక్క సొంత జ్ఞానము వ్యర్థమే, నీకున్నటువంటి సొంతదేదైనా వ్యర్థమే. ఎందుకనంటే దేవుడు జ్ఞానం ఇచ్చేటువంటి దేవుడు, దేవుడు ఆయన జ్ఞానం ఇచ్చేటువంటి దేవుడు, ఆయన యొక్క జ్ఞానము చేత ఈ యొక్క ఆకాశములు చేసినటువంటి దేవుడు, ఆయన యొక్క జ్ఞానము చేత ఈ యొక్క మరి జలములు ప్రవహిస్తున్నటువంటి దేవుడు, ప్రవహింప చేస్తున్నటువంటి దేవుడు, ఆయన జ్ఞానము చేత సూర్యచంద్రులు చేసినటువంటి దేవుడు, ఆ యొక్క జ్ఞానము చేత ప్రజలను చేసినటువంటి దేవుడు, ఆయన యొక్క జ్ఞానము చేత జాతులను దేశాలను విడగొట్టినటువంటి దేవుడు, ఆయన యొక్క జ్ఞానము చేత ప్రజలను చెల్లా చెదురు చేసినటువంటి దేవుడు, అనేక భాషలు రానిచ్చినటువంటి దేవుడు, ఆయన జ్ఞానము చేత సమస్తము జరుగుతున్నాయి. ఆయన జ్ఞానము శోధించుట అసాధ్యమని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ప్రియులారా, ఇక్కడ చాలా జాగ్రత్తగా నువ్వు వాపోతూ ఉన్నావేమో, ఏంటి నా జీవితం ఇంతేనా, ప్రతి ఒక్కరు కూడా నన్ను వెర్రివాడని అనుకుంటున్నారు, నా యొక్క జీవితం ఇంతేనా, నేను మాట్లాడలేకపోతున్నాను, నేను ఎదుటి వారికి జవాబు చెప్పలేకపోతున్నాను.
ఈరోజు వాక్యం చెప్తున్నటువంటిది ఏంటంటే, ఈ దేశం, ఈ యొక్క ప్రపంచంలో ఎవరైనా ఎక్కడైనా ఏ జ్ఞానులైనా ఈ జ్ఞానులను సిగ్గుపరచడానికి దేవుడట వెర్రివారిని ఎన్నుకుంటాడట. దేవుడట వెర్రివారిని, ఎందుకు పనికిరానటువంటి వారిని ఆయన ప్రేమిస్తాడట. అవును, వాస్తవం అది. ఇంకా మన వాక్యాన్ని మనం చూసినట్లయితే, జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకంలో వెర్రివారిని దేవుడు ఏర్పాటు చేసుకుని ఉన్నాడు. బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకంలో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. బలవంతులైనటువంటి వారిని సిగ్గుపరచడానికి. అవును, కొన్ని సందర్భాల్లో మన మాటలు చెల్లవు, కొన్ని సందర్భాల్లో మన మాటలు ఎందుకు పనిచేయవు. కానీ ఒక దైవచిత్తమైనటువంటి ఒక రోజు ఉంది, దైవచిత్తమైనటువంటి కార్యాలు జరిగేటువంటి ఒక రోజు ఉంది. దేవుని ఆయన యొక్క ఉగ్రతను కానీ, ఆయన యొక్క ప్రేమను కానీ, ఆయన యొక్క సహనాన్ని కానీ చూసేటువంటి రోజు ఒకటి ఉంది. అది మర్చిపోవద్దు స్నేహితులారా. ప్రపంచంలో ఉన్నటువంటి బలవంతులను సిగ్గుపరచడానికి దేవుడు బలహీనులను ఎన్నుకుంటాడు. దేవుని యొక్క వాక్యంలో ఒక చక్కనటువంటి మాట ఉంది ఏంటంటే, ఆయన తీస్తే ఎవడు మూయలేడట, ఆయన మూస్తే ఎవడు కూడా తెరవలేడట. ఈ యొక్క జీవ పర్యవసానాలని, ఈ యొక్క జీవిత విచిత్రాలని దేవుడు చూస్తూ ఉన్నాడు. కానీ ఆయన బుద్ధిహీనుడు అని అనుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఆయన తగిన సమయమందు ఆయన ప్రతి కార్యమును చేసేటువంటి దేవుడు, తగిన సమయమందు జ్ఞానవంతుల నోరును మోయించేటువంటి దేవుడు, తగిన సమయమందు బలహీనులను లేపి బలవంతుల నోరును మోయించేటువంటి దేవుడు, బలహీనుల యొక్క ఖడ్గమును వంచేటువంటి దేవుడు, బలవంతుల యొక్క ఖడ్గమును వంచేటువంటి దేవుడు, బలవంతుల యొక్క పవర్ని అణిచేసేటువంటి దేవుడు. ఈ యొక్క దేవుడు మనం చూడవలసిందే, చూస్తూ ఉండవలసిందే. దేవునికి తెలుసు, ఆయన శూన్యం నుంచి అనేకమైనటువంటివి యొక్క ఆయన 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 సమస్త సృష్టిని చేసి ఉన్నటువంటి దేవుడు. అసాధ్యమైనటువంటిది, తెలియనటువంటిది దేవుడు ఈ దేవుడు. ప్రియమైనటువంటి దేవునికి బిడ్డలారా, ఇక్కడ దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే, ఎన్నికైన వారిని వ్యర్థము చేయుటకు లోకంలో నీచులైన వారిని, తృణీకరించబడిన వారిని, ఎన్నిక లేనటువంటి వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. ఎన్నికైనటువంటి వారిని వ్యర్థం చేయుటకు, ఎన్నికైనటువంటి వారిని వ్యర్థం చేయుటకు లోకంలో ఉండేటువంటి నీచులను, నీచులుగా ఉన్నటువంటిగా పిలువబడుతున్నటువంటి వారిని, తృణీకరించబడినటువంటి వారిని, ఎన్నిక లేనటువంటి వారిని. ఎన్నిక లేనటువంటి వారంటే నోరు పెగలనటువంటి విగత జీవులు అవనివ్వండి, నోరు పెగలనటువంటి ఒక లీస్ట్ పీపుల్, లీస్ట్ కమ్యూనిటీస్ అవనివ్వండి, అణగారినటువంటి వర్గాలు అవనివ్వండి, ఎవరైనా అవనివ్వండి, ఒకరోజు దేవుడు వాళ్ళని ఏర్పాటు చేసుకుని మాట్లాడించేటువంటి దేవుడు, దేవుడు మాట్లాడించేటువంటి దేవుడు, దేవుడు కార్యాలు చేసేటువంటి దేవుడు. ఆయన జ్ఞానమును శోధించడం ఎవరి వల్ల కాదు అనుకుంటా ఉంటాం. అనేక మంది వేసేటువంటి కుప్పి గంతులు, అనేక మంది వేసేటువంటి డ్రామాలు ఇంతేనని అనుకుంటా ఉంటాం. కానీ వాళ్ళని సిగ్గుపరిచించేటువంటి దేవుడు. దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే, అతిశయించేవాడు ప్రభువునందు అతిశయించబడ వలనని వ్రాయబడి ఉన్నది. అతిశయించేవాడు ప్రభువునందే అతిశయించవలనని వ్రాయబడినది నెరవేరినట్లు దేవుని మూలముగా ఆయన మనకు జ్ఞానమును, నీతిని, పరిశుద్ధత, విమోచన ఆయన. ప్రియమైనటువంటి సహోదరుడా, సహోదరి, ఏదో ఎన్నిక లేనటువంటి వాడినని నువ్వు అనుకోకు. నీచుడుగా చూడబడుతున్నావు సమాజంతో నువ్వు అనుకోకు. ఆయన దీనులను దరిద్రులను లక్ష్య పెట్టునని వాక్యం సెలవిస్తుంది. దీనులు సుఖించదరని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఆయన దీనులను దరిద్రులను మట్టి నుంచి లేపి రాజులతోనూ ప్రధానులతోనూ కూర్చోబెట్టేటువంటి దేవుడని వాక్యం సెలవిస్తుంది. యెహోవా కృప కొరకు కనిపెట్టువారు ధన్యులని వాక్యం సెలవిస్తుంది. యెహోవా కొరకు ఎదురు చూచేవారు నూతన బలము పొందుదరని వాక్యం సెలవిస్తుంది. వారి పక్షిరాజు ఎగిరినట్టు రెక్కలు చాపి ఎగురుదురు, అలేక సాగిపోదురు, సొమ్మసిల్లక నడిచిపోదురని వాక్యం సెలవిస్తుంది. నువ్వు అనాకారివి కాదు. ప్రియమైనటువంటి స్నేహితులారా, ప్రియమైనటువంటి దేవుని యొక్క బిడ్డలారా, దేవుని యొక్క వాక్యం ఆదరణ కలగజేస్తూ ఉంటుంది. దీనుడు వాడు ధనవంతుడైనటువంటి దీనుడు అవ్వచ్చు, పేదవాడైనటువంటి దీనుడు అవ్వచ్చు, దీనురాలు అవ్వచ్చు, దీనుడు అవ్వచ్చు, ఎవరైనప్పటికీ కూడా నువ్వు దేవుని యొక్క చేతిలో ఉన్నావు, అది మర్చిపోకు. ఆయన సమయంలో ప్రతిదీ జరుగుతుంది. అబ్రహాముకి దేవుడు సంతానాన్ని ఇవ్వాలని ఆశపడి ఉన్నాడు. కానీ ఇంచుమించు 100 సంవత్సరాలకి అబ్రహాముకి దేవుడు సంతానాన్ని ఇచ్చి ఉన్నాడు. ముందే ఇవ్వలేడా? ఇవ్వగలడు. ఆయన నీ వైపు చూస్తున్నాడు, నీ యొక్క విశ్వాస జీవితాన్ని చూస్తున్నాడు, నీ యొక్క నిలకడను చూస్తున్నాడు, నీ యొక్క స్థితిని చూస్తున్నాడు, నీ యొక్క పరిపక్వత చూస్తున్నాడు. దేవుడు ఒక్క నిమిషం అనుకుంటే అన్నీ చేసేయగలడు, కానీ నీ వైపు చూస్తున్నాడు, నువ్వేం చేస్తావని చూస్తున్నాడు.
స్నేహితుడా, దావీదును చూసినటువంటి దేవుడు, అబ్రహామును చూసినటువంటి దేవుడు, ఇస్సాకును చూసినటువంటి దేవుడు, మన యొక్క పితరులైనటువంటి దేవుడు, మన పితరుడైనటువంటి నోవాహు దేవుడు నీ వైపు చూస్తున్నాడు. నువ్వేం చేస్తావని చూస్తున్నాడు. నువ్వు కృంగిపోకు, నువ్వు కృంగిపోకు. నువ్వు ఎందుకు పనికిరానటువంటి నీచుడిగా పిలువబడినప్పటికీ, పరిగణించబడినప్పటికీ దేవుడు నిన్ను కూర్చుని లేపి నిన్ను కూర్చోబెట్టనై ఉన్నటువంటి దేవుడు. ఆయన యొక్క కృపా సమాధానము నీకు కలుగునుగాక. ఆమేన్.